తక్కువ రేటుకే ల్యాండ్ కొంటున్నారా? అసలైన ఓనర్ను ఇలా తెలుసుకోండి. నమస్కారం. మీకు ఎవరైనా ఇలా చెప్పారా? రేటు చాలా తక్కువ, అర్జెంటుగా అమ్మాలి, డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్. ఇలాంటి మాటలు వింటేనే చాలామంది లక్షలు కోట్లు ఖర్చు పెట్టి భూములు కొనేస్తారు. కానీ ఆ భూమి నిజంగా అతడిదేనా? అసలైన ఓనర్ ఎవరు? రేపు కోర్టు కేసు వస్తే ఏం చేస్తారు? ఈ ఒక్క తప్పిదం మీ జీవితాన్నే మార్చేయచ్చు. అందుకే ఈ వీడియోలో భూమి కొనే ముందు అసలైన యజమాని ఎలా గుర్తించాలో స్టెప్ బై స్టెప్గా చెప్తున్నాను. ఇల్లు కట్టుకోవాలన్నా, ఫ్లాట్ ఇన్వెస్ట్మెంట్ అయినా భూమి కొనుగోలు జీవితంలో తీసుకునే అతి పెద్ద నిర్ణయం. కానీ ఇదే సమయంలో మోసాలు, ఫేక్ ఓనర్లు, డబుల్ రిజిస్ట్రేషన్లు, కోర్టు వివాదాలు ఎక్కువగా జరిగేది కూడా ఇక్కడే. అందుకే నమ్మకం కాదు, డాక్యుమెంట్స్ మాత్రమే ఆధారం. భూమి అసలైన యజమానిని తెలుసుకోవాలంటే ముందుగా ఈ పత్రాలను క్షుణ్ణంగా చూడాలి. Sale Deed, ఇది భూమి యాజమాన్యానికి ప్రధాన ఆధారం. ప్రస్తుతం అమ్ముతున్న వ్యక్తి నిజంగా యజమానా? అతడికి పూర్తి హక్కులున్నాయా? అంతేకాదు, గతంలో జరిగిన అన్ని సేల్ డీడ్లను కూడా చెక్ చేయాలి. రెండవది ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ. ఈ భూమిపై అప్పులున్నాయా, తనఖాలున్నాయా, కోర్టు కేసులున్నాయా, ఇవన్నీ తెలిపేది ఈసీ సర్టిఫికేట్. సాధారణంగా పదమూడు నుంచి ముప్పై ఏళ్ల వరకు ఈసీ తీసుకోవటం మంచిది. తెలంగాణలో ఇది ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంది. పహానీ మూడవది ఆర్ఓఆర్ వన్ బి వ్యవసాయ భూముల కోసం. వ్యవసాయ భూమి అయితే ఈ డాక్యుమెంట్ చాలా కీలకం. ఇందులో యజమాని పేరు, భూమి విస్తీర్ణం, సర్వే నెంబర్, పన్ను వివరాలు అన్నీ ఉంటాయి. తెలంగాణలో ఇవి Dharani Portal ద్వారా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. నాలుగు, ప్రాపర్టీ ట్యాక్స్ రసీదులు. ఇప్పటి వరకు భూమికి సంబంధించిన పన్నులు సరిగ్గా చెల్లించారా? ఇది కూడా యాజమాన్యాన్ని ధృవీకరించే ఒక ఆధారం. ఐదు, లేఅవుట్, బిల్డింగ్ అప్రూవల్స్. మీరు కొనే భూమి ఫ్లాట్ అయితే లేఅవుట్ అప్రూవల్ ఉందా? ఇల్లు అయితే బిల్డింగ్ ప్లాన్, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉందా? ఇవి లేకపోతే రేపు లీగల్ సమస్యలు తప్పవు. ఆరవది పవర్ ఆఫ్ అటార్నీ పీఓఏ. భూమిని ఓనర్ కాకుండా పీఓఏ ద్వారా అమ్ముతున్నారంటే చాలా జాగ్రత్త. పీఓఏ చెల్లుబాటులో ఉందా? అది రద్దు కాలేదా? రిజిస్టర్డ్ పీఓఏనా? ఇవి తప్పకుండా చెక్ చేయాలి. ఆన్లైన్ ఉన్నా సరే కొన్నిసార్లు ప్రభుత్వ కార్యాలయాల సందర్శన చాలా అవసరం. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం, ఇక్కడ భూమికి సంబంధించిన అన్ని రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు లభిస్తాయి. గత లావాదేవీలు, ఎవరు ఎవరికిచ్చారు అన్నీ ఇక్కడే తెలుస్తాయి. రెవెన్యూ తహసీల్దార్ కార్య కార్యాలయం, సర్వే నెంబర్లు, భూమి రికార్డులు, వివాదాల సమాచారం ఇక్కడ ధృవీకరించవచ్చు. తెలంగాణలో భూమి కొనుగోలుదారులకు ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. అదే Dharani Portal. ఈ పోర్టల్ ద్వారా యజమాని పేరు, సర్వే లేదా ఖాతా వివరాలు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, ఈసీ డౌన్లోడ్, నిషేధిత భూముల జాబితా అన్నీ చెక్ చేయొచ్చు. భూమి కొనుగోలు అంటే ఒక లక్ష కాదు, రెండు లక్షలు కాదు, జీవితపు పొదుపు. అందుకే ఒక అనుభవజ్ఞుడైన న్యాయవాది సలహా తప్పనిసరిగా ఉండాలి. అతడు టైటిల్ క్లియర్ ఉందో లేదో, గత వివాదాలు ఉన్నాయా, భవిష్యత్ రిస్కులు ఏంటో అన్నీ చెబుతారు. చివరగా భూమిని స్వయంగా చూడండి. సరిహద్దు పత్రాలకు సరిపోతున్నాయా లేదా చూడండి. కొలతలు కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేసుకోండి. అవసరమైతే లోకల్ సర్వేయర్ సహాయం తీసుకోండి. మొత్తానికి భూమి కొనేటప్పుడు తొందర కాదు, పరిశీలనే ముఖ్యం. మాటలు నమ్మకండి, డాక్యుమెంట్స్ నమ్మండి, న్యాయ సలహా తీసుకోండి. ఈ ఒక్క సరైన నిర్ణయం మీ భవిష్యత్తును కాపాడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ అవగాహన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.